ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్తున్నారా? ఏ వారం ఏ పని చేయాలో తెలుసుకోండి. వారంలోని ప్రతిరోజుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతిరోజు మనం బయటకు వెళ్ళేటప్పుడు కొన్ని రకాల పనులను చేస్తే మంచిది జరుగుతుందని చెబుతారు. అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పనిని మాత్రమే చేయాలని చెబుతున్నారు. ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు వారాలను అనుసరించి ఏ రోజు ఏ పని చేయాలి అనేది ప్రస్తుతం మనం తెలుసుకుందాం. ఆదివారం రోజు ఇంటి నుండి బయటకు వెళ్ళే ముందు తమలపాకు నమలడం లేదా జేబులో తమలపాకును పెట్టుకొని వెళ్ళడం చేస్తే అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. సోమవారం రోజు మీ ముఖాన్ని అద్దంలో ఒకసారి చూసుకొని ఇంట్లో నుంచి బయటకి రావాలి. ఇలా వీలైతే కోడిగుడ్డు ఆకారంలో ఉండే అద్దాన్ని ఇంటి ప్రవేశం ద్వారా దగ్గర అమర్చుకుంటే మంచిదని చెబుతున్నారు. సోమవారం రోజు అద్దాన్ని ముఖంలో చూసుకొని బయటకు వెళ్తే మంచి జరుగుతుంది. హనుమంతునికి ఇష్టమైన వారం మంగళవారం. మంగళవారం నాడు ఉదయం స్నానం చేసి హనుమాన్ చాలీసా పఠిస్తే, అలాగే ఉదయాన్నే ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు నోరు తీపి చేసుకుంటే మంచిది. బెల్లం తిని బయటకు వెళ్తే మరీ మంచిది. బుధవారం నాడు బయటకు వెళ్ళేటప్పుడు పుదీనా లేదా కరివేపాకు ఆకులను నోట్లో వేసుకొని వెళ్ళాలి. ప్రతి బుధవారం ఇలా చేస్తే ఆరోగ్యంగాను ఉపయుక్తంగా కానీ ఉంటుంది. ఇక గురువారం రోజు బయటకు వెళ్ళేటప్పుడు కొద్దిగా జీలకర్ర లేదా ఆవాలు నోట్లో వేసుకోవడం మంచిది. వాటిని నమలకుండా అలాగే నోట్లో ఉంచుకోవాలి. బయటకు వెళ్ళే వరకు అలానే ఉంచుకుంటే బయటకు వెళ్ళిన పనులు సక్రమంగా పూర్తవుతాయి. ఇక శుక్రవారం నాడు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళాల్సి వస్తే పెరుగు తిని బయలుదేరాలని హిందూ ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి శుక్రవారం 2 టేబుల్ స్పూన్ల పెరుగును ఇంటి నుండి బయటకు వెళ్ళే ముందు తింటే మంచిది. శనివారం నాడు ఇంటి నుండి బయటకు వెళ్ళాలి అనుకునేవారు కొద్దిగా అల్లం తురుము నేతితో కలిపి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల సిరి సంపదలు మీ ఇంటికి వస్తాయని చెబుతున్నారు. కాబట్టి ప్రతిరోజుకు ఉన్న ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని పని మీద బయటకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఈ చిన్న చిట్కాలు పాటిస్తే మంచి జరుగుతుందని పండితులు సూచిస్తున్నారు. Thank you for watching.